Hello friends, welcome to my YouTube channel. అందరికీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈరోజు ఉగాది ఎందుకు, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అన్నీ తెలుసుకుందాం. ఉగాది ఉగాది అంటే ఉగా ఆది, ఆది మీన్స్ స్టార్టింగ్, ఉగా మీన్స్ ఆ నక్షత్ర గమనం, నక్షత్రాల గమనాన్ని ఉగాది అని మనం జరుపుకుంటాం. దీని యొక్క స్టోరీ ఉంది దీని వెనుక. అదేంటి అంటే హిరణ్య హిరణ్యకశిపు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలని దొంగలిస్తాడు. ఆ వేదాలని దొంగలిస్తే విష్ణుమూర్తి అవ విష్ణుమూర్తి మత్స్య అవతారం ఎత్తి విష్ణుమూర్తి మత్స్య అవతారం ఎత్తి ఆ హిరణ్యకశిపుని చంపేసి ఆ వేదాలని బ్రహ్మగారికి ఇస్తాడు. ఆ బ్రహ్మ బ్రహ్మ సృష్టి ప్రారంభించడం స్టార్ట్ చేశాడు అప్పటి నుంచి. అందుకే మనం ఉగాదిగా జరుపుకుంటున్నాం ఈ రోజుని. దీని వెనకాల స్టోరీ ఏంటంటే హిరణ్యకశిపు ఈయన కశ్యప్ ప్రజాపతి అండ్ ధను వాళ్ళ పుత్రుడు. ఆయన కశ్యప్ ప్రజాపతి ఎప్పుడు మానవత్వాన్ని బోధిస్తూ ఉంటాడు ప్రజలకి. అదే ఈ కొడుకైన ఈ రాక్షసుడికి నచ్చదు. అందుకే తండ్రిని పక్కకి పెట్టేసి తను రాజ్యాన్ని తీసుకున్నాడు. తీసుకొని మనుషులందరినీ హింసించడం స్టార్ట్ చేశాడు. హింసించడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా సృష్టిని ఆపేద్దామని ఆ వేదాల్ని బ్రహ్మగారి దగ్గర నుంచి తీసుకొచ్చేస్తాడండి. బ్రహ్మగారిని దగ్గర నుంచి తీసుకొచ్చేస్తే ఆ బ్రహ్మ సృష్టి ఆగిపోతుంది కదా. అప్పుడు విష్ణుమూర్తికి అందరూ వెళ్ళి మొ మొర మొరపిస్తే ఆయన వచ్చి ఆయన మత్స్య అవతారం ఎత్తి ఈ వేదాలను హిరి ఆ రాక్షసుని చంపి ఈ వేదాలను మళ్ళీ బ్రహ్మగారికి అప్పగిస్తారు. ఈ వేదాలను మళ్ళీ బ్రహ్మగారికి అప్పగిస్తే అప్పుడు మళ్ళీ బ్రహ్మగారు సృష్టి చేయడం ప్రారంభించారు. కాబట్టి మనం ఈ రోజుని ఉగాదిగా జరుపుకుంటున్నాం. అందరికీ మరో మరొకసారి ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు నుంచి మనకి వసంత నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ వసంత నవరాత్రులనే మనం లలితా నవరాత్రులు అని కూడా పిలుస్తాము. అందుకే మనం లలిత లలితా సహస్రనామం, దేవి ఖడ్గమాల స్తోత్రం, లలితా చాలీసా, లలిత మాల మూలమంత్ర కవచం అన్నీ చదువుకున్నాం లాస్ట్ వీడియోలో. అలాగే శ్రీ లలిత సహస్రనామ స్తోత్రం అందరూ సహస్రం అంటే వెయ్యి నామాలు, వెయ్యి నామాలు అందరం చదవలేము కాబట్టి మన పైన ఋషులు మనకి వాటిని చిన్నగా చేసి ఇవ్వడం జరిగింది. మనం వాటిని చదువుకుందాం. ఓం సింహాసనేసి లలిత సహస్రనామ స్తోత్రాలు మనం చేసుకుందాం ఇప్పుడు.
ఇరవై ఐదున లలితా సహస్రనామాలు మనం మనం అట్లా చదవలేకపోతున్నామని మనకి ఇట్లా అందరూ సహస్రం అంటే వెయ్యి నామాలు, వెయ్యి నామాలు అందరు చదవలేరు కాబట్టి మన పూర్వీకులు పెద్ద పెద్ద ఋషులు మనకి ఇట్లా ఇరవై ఐదు నామాలుగా విభజించి ఇస్తారు. అవేంటో మనం ఇప్పుడు చదువుకుందాం. ఓం నాతో పాటు మీరు కూడా అనండి. సింహాసనేసి లలిత లలిత మహారాజ్ఞి మహారాజ్ఞి వరాంకుశ వరాంకుశ చాపిని చాపిని త్రిపురా చైవ త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరీ చక్రనాద చ సామ్రాజ్ఞి చక్రిణి తదా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్య శివారంగవల్లభ అమ్యనాద కులనాద అం శివారంగవల్లభ సర్వపాటల కులనాద అమ్నయనాద సర్వాన్మాయ వాహిని శృంగారనాయకి. మళ్ళీ ఒకసారి మనం ఈ లలితా సహస్రనామాలు ఇరవై ఐదు నేర్చుకుందాం. ఓం సింహాసనేసి సింహాసనేసి లలిత లలిత మహారాజ్ఞి మహారాజ్ఞి వరాంకుశ వరాంకుశ చాపిని చాపిని త్రిపురా చైవ త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాదా చ సామ్రాజ్ఞి చక్రిణి తదా చక్రేశ్వరి చక్రేశ్వరి మహాదేవి మహాదేవి కామేశి కామేశి పరమేశ్వరి పరమేశ్వరి కామరాజప్రియ కామరాజప్రియ కామకోటికా చక్రవర్తిని మహావిద్య శివారంగవల్లభ సర్వపాటల కులనాద అమ్నయనాద సర్వాన్మాయనవాహిని ఓం శృంగారనాయికే ఓం శృంగారనాయికే. ఓం. ఇప్పుడు శ్రీ మహాలక్ష్మి అష్టకం. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తే మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మ్యాష్టకస్తోత్రం. యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం తత్సత్. ఏతత్ఫలం శ్రీకృష్ణఫల బ్రహ్మార్పణమస్తు. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.